మహిళా సంఘం జిల్లా కార్యదర్శి, ఏలూరు జిల్లా కార్యదర్శి. మరి ఈరోజు కోల్కతా ఘటన చాలా దారుణంగా భారతదేశాన్ని అంతటినీ కుదిపివేస్తా ఉంది. మరి మహిళలకి పనిచేసే చోట్లే భద్రత లేకుండా ఈరోజు కనబడతా ఉంది. ప్రాణాలను కాపాడే డాక్టర్స్కే ఈరోజు ఇలాంటి అధోగతి పాలయ్యే పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ అక్కడ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మన జిల్లాలో నూజివీడు కానీ, కలిదిండి మండలం మూలలంక కానీ మహిళలు, చిన్నారి మహిళలు కానీ, బాలికల పైన కానీ అత్యంత దారుణంగా లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు మొన్ననే ఏలూరులో పని కోసం అని చెప్పేసి ఎక్కడ పట్టకోటి కోసం లింగపాలెం నుండి ఏలూరు వస్తే వారిని ఇంటి ఇల్లు కూడా లేకపోతే ఒక సత్రం దగ్గరగా రామకోట దగ్గర వాళ్ళు రాత్రిపూట ఉండడం, షెల్టర్ చూసుకోవడము, దాన్ని ముగ్గురు కామాంధులు పసగట్టి ఆ అమ్మాయికి భర్తకి తాగుడు జప్పించి ఆ అమ్మాయి పైన బలవంతకరంగా చేయడం చేశారు. దీని అంతటికీ ఒకటే కారణం, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతా ఉన్నాయి, మద్యం కూడా అదే విధంగా పారుతా ఉన్నాయి. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తుంది ఒకటే, మీరు ప్రభుత్వంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా సరే మద్యాన్ని, డ్రగ్స్ ని ముందుగా వాళ్ళని తొలగిస్తేనే ఈ రోజు దేశంలో బాగుపడతారు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. దీని అంతటికీ కూడా కారణం ప్రభుత్వమే.
ఆంధ్రప్రదేశ్ మహిళ మన్నవ యామిని, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి. రీసెంట్ గా ఒక డాక్టర్ మహిళపై జరిగిన అత్యాచార ఘటనలో చాలా మహిళలకి అన్యాయం జరిగిందని చెప్పి మహిళా సంఘాలుగా మేము దీన్ని తెలియజేస్తున్నాము. అలాగే ఏలూరు జిల్లాలో జరిగినటువంటి శ్రీరామకోట, అలాగే ఏలూరు, నూజివీడు, కుక్కునూరు ఇలా చాలా మండలాల్లో చిన్నపిల్లలు అయితే గాని, విద్యార్థులు అయితే గాని, మహిళల మీద అయితే గాని అత్యాచారాలు అనేది విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి అని చెప్పి మేము మహిళా సంఘాలుగా ఐక్య వేదికగా కోరుకుంటున్నాము. ఎందుకు ఈ అత్యాచారాలు ఎక్కువగా ఈ మధ్య జరుగుతున్నాయి అంటే అత్యధికంగా మద్యం జర సేవించడం వలన, అలాగే డ్రగ్స్ ఇలాంటివి ఎక్కువ అయిపోవటం వలన వాళ్ళు వాళ్ళ ఆలోచన జ్ఞానాన్ని కోల్పోయి ఇలాంటి కఠినాత్ములుగా, క్రూర ముఖాలుగా ప్రవర్తిస్తున్నారని మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కఠినమైన శిక్షలను అమలు పరిస్తే గనక ఇలాంటివన్నీ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. శిక్ష తప్పు చేసే ప్రతి ఒక్కడికి కూడా కఠినమైన శిక్ష అమలు జరిగినప్పుడు మాత్రమే వాడు ఆ తప్పు చేయటానికి ఖచ్చితంగా భయపడతాడు. ఈ రోజు అరెస్ట్ అయిన వాడు రేపు మళ్ళీ బయటకు వస్తున్న కారణంగా వాళ్ళకి భయం లేకుండా పోయింది చట్టాల మీద. ఖచ్చితంగా చట్టాలను పటిష్టంగా అమలు పరిచినట్టయితే మహిళలకి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది, అత్యాచారాల బారి నుండి కొంచెం తగ్గటం అయితే జరుగుతుంది అని చెప్పి మహిళా సంఘాల ఐక్య వేదికగా మేము తెలియజేస్తున్నాము. అలాగే వీటికి ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. డి అడిక్షన్ కేంద్రాలను ఏర్పాటు చేసి, అలాగే యూట్యూబ్ లో అశ్లీల దృశ్యాలను చూసి యువత అయితే చెడిపోతున్నారు. ఖచ్చితంగా యూట్యూబ్ లో వస్తున్న అశ్లీల దృశ్యాల్ని బ్యాన్ చేయాలి అని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా మద్యం, ఆ, గంజాయి, డ్రగ్స్ కి అలవాటు పడిన యువత ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. విద్యార్థులకి కళాశాలలో వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇచ్చి కొన్ని కార్యక్రమాలు, సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల ఇలాంటివన్నీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది అని మేము కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం ఈ రోజున. ధన్యవాదాలు.